ఏమైందిరా గగన్, ఎందుకురా ఎందుకురా ఇలా బాధగా ఉన్నావు? అమ్మ, ఇప్పుడు కోర్టులో నిజంగా శరత్చంద్ర గారి కూతురు భూమియే అని తేలితే ఎలా అమ్మా, ఏం జరుగుతుందో ఏమో అని చాలా కంగారుగా ఉంది అనే విధంగా గగన్ అంటూ ఉంటాడు. ఎందుకురా అంత కంగారు, ఎందుకో ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు అనే విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే శారద ఇలా అంటూ ఉంటుంది, శరత్చంద్ర కూతురు అయితే ఏంట్రా? లేదమ్మా, నిజంగా శరత్చంద్ర కూతురే అని ఇక కొటేషన్ ఇక అందరి ముందు జడ్జి గారు చెప్పేస్తే నా ప్రేమ, నేను ఫ్రెండ్గా చూసుకోవాలనుకున్న ఇక భూమి శాశ్వతంగా నాకు దూరం అవుతుంది కదా, అందుకే అమ్మా. కానీ శరత్చంద్ర చంపాలని చూస్తాడు, భూమి మాత్రం చీమకు కూడా హాని చెయ్యడు, హాని చెయ్యాలని చూడదు. మరి అలాంటప్పుడు ఎందుకురా ఇలా ఎందుకు ఆలోచిస్తున్నావు? భూమి చాలా మంచిదమ్మా, భూమికే ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కావట్లేదు. శరత్చంద్ర కూతురు అవటం వల్ల ఇప్పుడు నేను నా ప్రేమని చంపుకోవాలి, ఫ్రెండ్గా కాదు ఎదురుగా కూడా ఇక నేను చూసుకోలేను. జడ్జి గారు ఇక ఆ కొటేషన్ ఇచ్చేస్తే అని అంటూ ఉంటే శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది. వద్దురా, అలాంటి ఆలోచనలు పెట్టుకోకు, భూమి చాలా మంచిది, చాలా మంచి అమ్మాయి, తనని వదులుకోవద్దురా అని శారద అంటూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి ఫోటోని చూస్తూ చాలా బాధపడిపోతూ ఉంటాడు చెర్రీ. అలానే భూమితో కలిగిన జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ చాలా బాధకధీనంగా చూస్తూ ఉండిపోతాడు ఆ ఫోటోని చూస్తూ. అంతలో మీరా వస్తుంది. ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటే, ఏం లేదమ్మా, ఏం లేదు, నువ్వేదో దాస్తున్నావు, ఏం దాస్తున్నావో చెప్పురా, చూపించు అనే విధంగా అంటూ అటు ఇటు చూస్తూ ఉంటే ఏం లేదని చెప్తున్నాను కదమ్మా, నేనేం దాచట్లేదు అని చెర్రీ అంటూ ఉంటాడు. లేదు నువ్వు దాస్తున్నావు, ఏంటో చూపించు అనే విధంగా అంటూ వెంటనే వెనకాల ఉన్న ఆ ఫోటోను తీసి చూసేసరికి ఒక్కసారిగా మీరా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంట్రా నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? భూమి ఫోటో నీ దగ్గర ఎందుకు పెట్టుకున్నావు? నా అన్నయ్యని చంపాలని చూసినా ఈ ఫో ఈ ఫోటోని నేను చింపి పడేయాలని ఉంది. ఎందుకమ్మా అలా ఎందుకు ఆలోచిస్తున్నావు? రేపు నిజంగానే జడ్జి గారు మావయ్య గారి కూతురే అని ప్రకటిస్తే అప్పుడు ఏం చేస్తావమ్మా, చెప్పమ్మా చెప్పు అని అంటూ ఉంటే అలానే ఆ ఫోటోను చూస్తూ ఉంటుంది. నువ్వేమో తన మీద ద్వేషం పెంచుకున్నావు, నిజంగా మావయ్యని చంపిందేమో అని అనుకుంటున్నావు. రేపు మావయ్య కూతురే అని తేలితే అప్పుడు ఏం చేస్తావమ్మా? నిజంగా నా అన్నయ్య కూతురని తెలిస్తే నీకిచ్చి పెళ్లి చేస్తాన్రా అని అనగానే ఇక ఒక్కసారిగా చెర్రీ చాలా సంతోషంగా చూస్తూ ఉండిపోతాడు. నిజమా అమ్మ, నిజం చెప్తున్నాన్రా అని అంటూ ఉంటుంది మీరా.
ఇక మరోవైపు కృష్ణప్రసాద్ రెడీ అయి క్రిందికి వస్తాడు. చెర్రీ చెర్రీ అని పిలుస్తూ ఉంటాడు. ఏంటి కేపీ చాలా ఉత్సాహంగా కనిపిస్తున్నావు? ఓ అర్థమైందిలే, నువ్వు ఇంత ఉత్సాహంగా ఉండడానికి కారణం ఓ భూమి శరత్చంద్ర గారి కూతురు అని జడ్జి గారు చెప్పేస్తారనే కదా. నువ్వు జయవర్ధన్ దగ్గరికి వచ్చావని నాకు తెలుసు కేపీ అని అపూర్వ అనగానే ఒక్కసారిగా కృష్ణప్రసాద్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. నువ్వు మీ కొడుకు ఇద్దరూ వచ్చారు. హా అవును వచ్చాము. నువ్వు రిపోర్ట్స్ని తారుమారు చేయాలనుకున్నప్పుడు, నువ్వు ఇచ్చిన బ్లాంక్ చెక్ని చింపేసి నీ మొహాన కొట్టినప్పుడు మేము అదంతా చూసాము. అవును కేపీ, నిజంగానే ఇదంతా జరిగింది. కానీ ఒక్కటి చెప్పనా, జయవర్ధన్ వినలేదు. నా రౌడీలను ఇంటికి పంపించాను, వాళ్ళ పిల్లలని చంపేస్తానని, అప్పుడు అప్పుడు రిపోర్ట్స్ మారుస్తానని జయవర్ధన్ స్వయంగా చెప్పాడు. ఇప్పుడు కోర్టులో కూడా అదే జరగబోతుంది. శరత్ చంద్ర కూతురు కాదు, నెగిటివ్ అని తెలియబోతోంది అని అపూర్వ చెప్పగానే ఒక్కసారిగా కేపీ షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి షాక్ అయ్యావా కేపీ? ఆ భూమిని ఈ ఇంటి వారసురాలిగా నేను ఎలా ఒప్పుకుంటానని అనుకుంటున్నావు? అందుకే నా ప్లాన్లో నేనున్నాను. ఇక ఆ భూమి శరత్ చంద్ర కూతురు కాదని నెగిటివ్ రిపోర్ట్స్ రాబోతున్నాయి అనే విధంగా చెప్పగానే కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటమ్మాయి అప్పుడే నువ్వు ఈ సస్పెన్స్ని రివీల్ చేస్తే ఎలా చెప్పో? రివీల్ చేయకుండా ఉంటే బాగుండేది, పాపం అక్కడే ఈ ట్విస్ట్ తెలిస్తే ఉక్కిరి బిక్కిరి అయిపోయేవాడేమో అని. సరే అమ్మాయి, కోర్టు టైం అవుతుంది, ఇక పద మనం వెళ్దాం అని గోరింటాకు అనగానే ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక అంతలో చెర్రీ క్రిందికి రాగానే ఏమైంది నాన్న అలా ఉన్నావేంటి? అప్పుడు వెంటనే జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా చెర్రీ షాక్ అయిపోతాడు. రిపోర్ట్స్ని ఆ అపూర్వ రౌడీలను పంపించి చేంజ్ చేసేసిందిరా అనే విధంగా చెప్పగానే ఈ విషయం వెంటనే మనం భూమికి చెప్పాలి నాన్న, పదండి అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. మరోవైపు అమ్మ నువ్వు ఎలాంటి తప్పు చేయలేదని కోర్టు ఈరోజు తీర్మానం చెయ్యబోతుంది, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని అంటూ ఉండగా అంతలో చెర్రీ కృష్ణప్రసాద్ ఇద్దరు వస్తారు. ఏమైంది చెర్రీ అలా ఉన్నావేంటి? అమ్మ ఆ అపూర్వ జయవర్ధన్ దగ్గరికి వెళ్ళినప్పుడు బ్లాంక్ చెక్ని ఇచ్చినా కూడా మొహన కొట్టాడని చెప్పాను కదా, కానీ ఆ అపూర్వ ఇంటికి రౌడీలను పంపించింది, పిల్లలను చంపేస్తానని బెదిరించడంతో ఇక ఆ జయవర్ధన్ రిపోర్ట్స్ని తారుమారు చేసి ఇచ్చేశాడమ్మా అని అనగానే ఒక్కసారిగా భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక గగన్ మాత్రం కోపంగా తన స్పెట్స్ని చూసి చూస్తూ ఉంటాడు. అప్పుడే అపూర్వ కారు నుండి దిగుతుంది. భూమిని కోపంగా చూస్తూ అలా లోనికి వెళ్తూ ఉంటుంది.
నేను అనుకున్నట్టుగానే జరగబోతుంది భూమి, నువ్వు నన్ను అడ్డుకోలేవు అనే విధంగా అనుకుంటూ చాలా సంతోషంగా కోర్టులోకి వెళ్తూ ఉంటే భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు జడ్జి గారు రాగానే అందరు కూడా నిలబడి నమస్కారం పెడతారు. ఓకే ప్రొసీడ్ అని జడ్జి విధంగా అనగానే my lot అనే విధంగా అంటూ పీపీ లాయర్ నిలబడి ఇలా చెప్తూ ఉంటారు. మీరు కోర్టు సమయాన్ని వృధా చేసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అసలు ఈ భూమి శరత్చంద్ర కూతురే కాదు. ఎందుకంటే శరత్చంద్ర మొదటి భార్య శోభాచంద్ర, శోభాచంద్ర కూతురే చచ్చిపోయింది. ఇక చచ్చిపోయిన కూతురు ఎలా బ్రతికి వస్తుంది? ఇక ఇదంతా కూడా మన టైంని వేస్ట్ చేయడం తప్ప ఇలాంటి ఈ భూమికి సెక్షన్ల కింద తనని జీవితాంతం జీవిత ఖైదీగా ప్రకటించాలని కోరుకుంటున్నాను my lot అని అనగానే ఇక్కడ జడ్జ్ ఎవరో నాకు అర్థం కావట్లేదు. డిఎన్ఏ రిపోర్ట్స్ చూస్తే నేను ఏం తీర్మానం ఇవ్వాలో నాకు బాగా తెలుసు పీపీ లాయర్ గారు అని జడ్జ్ అనగానే సరే సార్, సారీ సార్ అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడు వెంటనే జడ్జి గారికి ఇదిగోండి సార్ డిఎన్ఏ టెస్ట్ అని అంటూ వెంటనే జడ్జి గారికి ఇవ్వగానే అప్పుడు జడ్జి వెంటనే ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ని చూస్తూ ఉంటాడు. ఇక భూమి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.